హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయండి. ఈరోజు నేను అల్లం చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయని తీసుకుని కట్ చేసుకోవాలండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అల్లం, ఎండుమిర్చి, చింతపండు, జీలకర్ర, ధనియాలండి, వెల్లుల్లిపాయ రెబ్బలండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ని మరగనివ్వాలండి. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పోపు దినుసులు వేసేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు వేసుకున్నానండి.
దోరగా వేపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఈ పోపు దినుసులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఎండుమిర్చి వేసుకున్నానండి. ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. ఫ్రై చేసుకోవాలి బాగా కలుపుకుంటూ. ఈ అల్లం పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇంట్లో చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నాను మీకు. ఇదైతే వేగిపోయిందండి. ఇది మిక్సీ పట్టించాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇది ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదండి. ఇదంతా చింతపండు చిన్నది వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలండి. లైట్గా వాటర్ వేసుకోవాలి. Sugar half spoon. మీ దగ్గర బెల్లం ఉంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చండి షుగర్కి బదులు. ఇలా మిక్సీ పట్టించానండి పచ్చడిని. అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది టిఫిన్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. పెసరట్లోకి అయితే చాలా బాగుంటుందండి. మైసూర్ బజ్జీలోకి, ఇడ్లీ దోశలోకి కూడా బాగుంటుందండి అల్లం చట్నీ. వైట్ రైస్తో కూడా తినచ్చు కలుపుకొని, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.